మారేడు చెట్టు శివుని యొక్క స్వరూపమే. శివునికి బిల్వ వృక్షానికి అసలు తేడా లేనేలేదు. అందుకే దేవతలు కూడా ఈ చెట్టును అతి భక్తితో పూజిస్తూ ఉంటారు. ఈ చరాచర జగత్తులో ప్రసిద్ధికెక్కిన ఎన్ని పుణ్యతీర్థాలున్నాయో అవన్నీ మారేడు చెట్టు యొక్క మూలంలో, అంటే మారేడు చెట్టు యొక్క వ్రేలలో ఉంటాయి. మారేడు చెట్టు మూలంలో శివలింగం ఒకదానిని కానీ లేక అనేక శివలింగాలను కానీ ఉంచి పూజించిన వారు పరమ పవిత్రులవుతారు. శివుని యొక్క సాన్నిధ్యాన్ని పొందగలుగుతారు. మారేడు చెట్టు కింద స్నానం చేసిన వాడు సమస్త పుణ్యతీర్థాలలో స్నానం చేసిన మహాఫలితాన్ని పొంది పరమ పవిత్రులవుతారు. గంధ పుష్పాలతో మారేడు చెట్టు మొదలను పూజించిన వారు శివలోకంలో శాశ్వతంగా ఉండగలుగుతారు. మారేడు చెట్టు దగ్గర దీపం వెలిగించిన పుణ్యాత్ముడు తత్వజ్ఞానం పొందగలుగుతాడు. శరీరం విడిచిపెట్టాక శివుడిలో ఐక్యమవుతారు. అందున కార్తీక మాసంలోను మాఘ మాసంలోను ప్రతి మాస శివరాత్రికి మారేడు దగ్గర ఆవు నేతి దీపం వెలిగించిన వాడికి ఈ జన్మలోనే కైవల్యం లభిస్తుంది. మారేడు కొమ్మ చేతిలో పట్టుకొని ఆ మారేడు